హనుమాన్ మూవీలో విభీషణుడు ఇప్పటికీ బ్రతికే ఉన్నట్టుగా చూపిస్తారు. మన హిందూ గ్రంథాల ప్రకారం దేవతలైనా రాక్షసులైనా మనుషులైనా భూమి మీద వాళ్ళ పని పూర్తి అయిన తర్వాత మరణిస్తారు. కృతయుగంలో ప్రహ్లాదుడికి జన్మించిన వారు బలి చక్రవర్తి. వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తి బలి చక్రవర్తి దానగుణాన్ని మెచ్చి అమరత్వాన్ని ప్రసాదిస్తాడు. విష్ణుమూర్తి ఆవేశాంశంగా జన్మించిన పరశురాముడు శివుని దగ్గర అస్త్ర విద్యలు నేర్చుకుని ఇప్పటికీ అమరుడుగా బ్రతికే ఉంటారు. త్రేతాయుగంలో రావణుడు అపహరించిన సీతాదేవిని అశోక వాటికలో కలిసి రాముని సందేశం అందించినప్పుడు ఆంజనేయుడికి చిరంజీవిగా ఉండమని సీతాదేవి ఆశీర్వదిస్తుంది. రావణుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రాముడికి రావణుడు సీక్రెట్ చెప్పి రావణుడు తమ్ముడైన విభీషణుడు రాముడికి చాలా సహాయపడతాడు. రాముడు అవతారం చాలించే ముందు విభీషణుని పిలిచి ఈ భూమి మీదే ఉండి ధర్మానికి సహాయం చేయమని ఆజ్ఞాపిస్తాడు. ద్వాపర యుగంలో పాండవులకి గురువైన కృపాచార్యుడు కృష్ణుడి వరం వల్ల చిరంజీవిగా మారుతాడు. అశ్వత్థామ చేసిన ఒక నీచమైన పని వల్ల తనని కుష్ఠిరోగ్గా యుగాంతం వరకు బాధపడమని కృష్ణుడు శపిస్తాడు. ఈ లిస్ట్ లో నేను ఒక ఇంపార్టెంట్ పర్సన్ ని మిస్ చేశాను. అతను ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి.